Hello beautiful subscribers, welcome to my YouTube channel Aadvi963 Creations. Please do like, share and subscribe my YouTube channel. మా అన్నయ్య పెళ్లి కొడుకు చేసిన రోజు వీడియో. మా పిన్ని ఎర్రమన్నుతోటి అరుగులు వేస్తారు కదా ఫ్రెండ్స్, ఆ అరుగు వేస్తుంది. ఇది లాంగ్ వీడియో తీసాను కానీ కుదరలేదు అప్లోడ్ చేయడానికి. చాలా రోజుల నుంచి ట్రై చేస్తున్నాను. వాయిస్ ఓవర్ చెప్పకపోవడం వల్ల ఇన్ని రోజులు లేట్ అయింది. ఇంకా ఇప్పటికే 3 మంత్స్ కూడా అయిపోయింది మ్యారేజ్ అయిపోయి. కానీ పెళ్ళికి జోరు వర్షం అలా ఉండడం వల్ల మొత్తం అన్నీ తీయలేకపోయాం ఫ్రెండ్స్. కొబ్బరి బొండం మేకింగ్ కానీ చాలా చేసాము, కొబ్బరి చిప్పలు డెకరేషన్ అవి కూడా చేసాము. కానీ బట్ వర్షం హడావిడి వల్ల చాలా అంటే కంఫర్ట్ లేకపోవడం వలన తీయకపోవడం, ఏ వీడియోస్ సరిగా తీయలేదు. చేసినవి కూడా తీయడానికి టైం కూడా సరిపోలేదు. అలా అచ్చమైన పురాతన పద్ధతిలో వేసాము. ముగ్గు వేశారు. ముగ్గు వేసిన తర్వాత దాని మీద పీటలు వేశారు. మా అన్నయ్య ఫస్ట్ కుడికాలు పెట్టేసి కూర్చున్నాడు. మా బాబుని కూర్చోమంటే మా బాబు చిన్నపిల్లాడు అవ్వడం వల్ల వాడు కూర్చోడానికి మారం చేయడం వల్ల వేరే ఇంకో బాబుని కూర్చోబెట్టాం ఫ్రెండ్స్. తర్వాత అందరూ అలా నలుగు పెడుతూ, ఇది మా మామ వాళ్ళ ఇంట్లో చేశారు, మేనమామ వాళ్ళు చేయాలి కాబట్టి ఇంకా ఫస్ట్ వాళ్ళే వాళ్ళకి నలుగు పెట్టేసి తాంబూలం కూడా ఇస్తున్నారు. ఇంకా అలా మంచిగా జరిగిపోయింది. కానీ వర్షం వల్ల చాలా ఇబ్బంది పడ్డాం ఫ్రెండ్స్. ఇంకా మా మామయ్య వాళ్ళ పెళ్ళి ఇప్పటి వరకు వర్షంలో పడి సరిగా జరగలేదనుకున్నాము. కానీ మా అన్నయ్య ఆ ప్లేస్ని రీప్లేస్ చేశాడు. ఎందుకంటే జోరు వర్షం, మా అన్న పెళ్ళిలో ఏది స్టార్ట్ చేద్దామన్నా కూడా వర్షం పడుతూనే ఉంది. పెళ్ళి కొడుకుని చేద్దామంటే వర్షం, మళ్ళీ చేసిన తర్వాత అయిపోయిన తర్వాత మళ్ళీ మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి తీసుకెళ్దామన్నా వర్షం. మళ్ళీ వాళ్ళకు మా అన్నయ్య వదిన ఫ్రెండ్స్, ఇంకా మా చెల్లి వీడియో తీస్తుంది. ఇంకా మా అమ్మ అందరికీ, మా అన్న వాళ్ళ అత్త అందరికీ బొట్టు పెట్టుతుంది. ఇంకా తర్వాత చిన్నగా ఒక్కొక్కళ్ళు నలుగు పెడుతున్నారు. ఇంకా ఈమె మా పెద్ద పెద్దమ్మ ఫ్రెండ్స్, నరసరావుపేటలో ఉంటారు. మా అన్నయ్యకి నలుగు పెడుతున్నారు. అలా వీడియో కూడా తీస్తున్నాము. కానీ కొంచెం ఇంతకు ముందు ఉన్న విధంగా అయితే ఫ్రీగా ఉండేది. ఇప్పుడు మా అమ్మమ్మ వాళ్ళు కటాంజనం పెట్టించారు, అందువల్ల కొంచెం ఇరుగ్గా అయిపోయింది. ఇంకా ఇంకా చిన్నగా నలుగు పెట్టుకుంటూ అందరూ స్టార్ట్ చేస్తూ ఫోటోలు దిగుతూ ఉన్నారు.
అలా జరిగిపోతుంది. మా అమ్మ వాళ్ళ ముగ్గురు ఫ్రెండ్స్, మా మామ ఒకళ్ళు, ముగ్గురు కలిసి ఫోటోలు దిగుతున్నారు. మా పెద్దమ్మ ఒక పాపను ఎత్తుకుంది కదా, ఆ పిల్ల మా అక్క కూతురు ధన్సి. ఇదిగో ఇప్పుడు నలుగు పెడుతుంది కదా, ఈమె మా అక్క, మా అన్న వాళ్ళ చెల్లి. నలుగు పెడుతున్నారు అందరూ ఒక్కొక్కరుగా. అప్పటికే టైం అయిపోతుంది, వర్షం పడేలాగా ఉంది, ఇంకా ఎక్కువ అవుతుంది అని. మా అన్న వాళ్ళు పెళ్లి కొడుకుని చేసిన తర్వాత పుట్ట అంటారు కదా, నాగమయ్య అంటారు వాళ్ళు, అక్కడికి కూడా వెళ్ళాలి. అన్నిసార్లు ఇంకోసారి కూడా మా అన్న వాళ్ళ ఇంటి దగ్గర కూడా నలుగు పెట్టాలి కాబట్టి తొందరగా హడావిడి చేశారు. ఇది నేనే ఫ్రెండ్స్, నా వెనకాల నుంచి తీశారు వీడియో. ఇంకా వేసేసాము. నెక్స్ట్ మా చెల్లి కూడా పెట్టి దిగుతుంది నలుగు. మా చెల్లి కూడా ఇప్పుడు మా సైడ్ పెళ్ళి కాని వాళ్ళైనా ఎవరైనా నలుగు పెట్టచ్చు ఫ్రెండ్స్. పెట్టేసాము. అలా అందరం ఫొటోస్ దిగుతూ ఉన్నారు. నెక్స్ట్ మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో స్నానం చేసి రెడీ అయిపోయి దేవుడి దగ్గర పూజ కూడా చేసేసాడు మా అన్నయ్య, తోడు పెళ్లి కొడుకు కూడా. ఇంకా అలాగే ఇంకా అక్కడి నుంచి ఇంకా మా అన్న వాళ్ళ ఇల్లు, మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు జస్ట్ ఒక చిన్న సందు గ్యాప్ అంతే. ఇంకా మధ్యలో బొడ్రాయి తాత అని మా అన్న వాళ్ళ ఊర్లో బాగా టెంపుల్ ఉందండి. ఇది బాగా నమ్మకం, ఎవరైనా అక్కడికి వెళ్ళి వెళ్తారు. ప్రతి ఊర్లో ఒక బొడ్రాయి తాత అనే వాళ్ళు ఉంటారు కదా. ఇంకా తర్వాత మా అన్న పెళ్ళి కొడుకు డ్రెస్లో రెడీ, అంటే పెళ్ళి కొడుకుని చేసినప్పుడు డ్రెస్ మా మామ వాళ్ళే పెట్టారు. ఇంకా డ్రెస్ వేసుకుని అక్కడి నుంచి ఇంకా వచ్చేసాడు. ఇంకా మా అన్న వాళ్ళ మేనత్త ఇంకే మా అన్న వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత అక్కడ దిష్టి తీసి ఇంకా టెంకాయ కొట్టేస్తుంది ఇంకా లోపలికి వెళ్ళడానికి. ఇంకా తర్వాత మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ నాగమయ్య కూడా వెళ్ళాలి కదా అని తొందర తొందరగా ఫాస్ట్గా చేసేసారు. ఫాస్ట్గా ఎంత ఫాస్ట్గా చేసినా మా అన్నది ఏదైనా కార్యక్రమం అనుకోగానే నెక్స్ట్ వెంటనే వర్షం స్టార్ట్ అయిపోతుంది. ఇంకా ఫొటోస్ వాళ్ళు కూడా కొంచెం నిదానంగా వచ్చారు. ఇంకా మా అన్నయ్యకి తోడు పెళ్ళి కొడుకు ఆ అబ్బాయి అన్న కూడా అవుతాడు కాబట్టి, అంటే కొంచెం వరుస అవుతాడు కాబట్టి ఆ అబ్బాయితోనే కాళ్ళు కడిగించారు ఫ్రెండ్స్. అలా జరిగింది. పెళ్ళి వరకు అయితే బాగానే జరిగింది. కొంచెం వర్షం లేకపోతే నైట్ నిలబడి అవి కూడా పెట్టిద్దాం అనుకున్నాం, కానీ ఫుల్ ఎడతెరిపి లేకుండా వర్షం పడడం వల్ల అవన్నీ జరగలేకపోయాయి. మా అన్న పెళ్ళికి మేము ఎన్నో కలలు కన్నాము, బట్ అవన్నీ ఏం జరగలేదు. కానీ పెళ్ళికి మాత్రం అందరూ రిలేటివ్స్ అందరూ వచ్చారు ఫ్రెండ్స్.
కాళ్ళు కడిగేసిన తర్వాత లోపలికి పెళ్ళికొడుకు తోడు పెళ్ళికొడుకు వచ్చి దేవుడి దగ్గర దండం పెట్టుకున్నారు. ఇంకా ఇక్కడ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకోసారి పెళ్ళి కొడుకుని చేసేసి మళ్ళీ నాగమయ్య పుట్ట దగ్గరికి వెళ్ళాలని రెడీ అయ్యారు. కానీ ఆ టైంలోనే వర్షం మళ్ళీ ఫుల్గా స్టార్ట్ అయింది. ఏ కార్యక్రమం స్టార్ట్ చేద్దామన్నా మా అన్న పెళ్ళిలో ఈ వర్షం ఒక్కటి మాత్రం ఫస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా ఫొటోస్కి దేవుడి దగ్గర స్టిల్లులు ఇస్తున్నారు. అలా అయిపోయింది పెళ్ళి కొడుకుని చేయడం.
పెళ్లి కొడుకుని చేసేసరికి చాలా టైం అయిపోయింది ఫ్రెండ్స్. అప్పటికే 2:30 దాటిపోయింది. అందరికీ కడుపులో ఫుల్గా ఆకలేసింది. ఇంకా అందరం తినేసరికి 3 అయింది. ఇంకా వచ్చిన వాళ్ళందరినీ వీడియో తీసాను ఫ్రెండ్స్, చూసేయండి. ఇంకా ఇదే లాస్ట్ వీడియో. నేనేం ఇంకా వీడియో షూట్ చేయలేదు, ఎందుకంటే వర్షం పడడం వల్ల. Thank you for watching. మన మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe my YouTube channel Aadvi963 Creations. Don't forget to subscribe.